దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. నేటి విషయమే దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని ఇల్లు, ఇంటిలో దేవుని ఇంటి మీద నమ్మకమైన వారిగా ఉండటమే మన వాక్యం యొక్క సారాంశం. చూద్దాం దేవుని వాక్యంలో హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి నేను చదువుతాను. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తులుండును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లు అంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తన నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లు ఎవడినో ఒకని చేత కట్టబడి ఉండెను, సమస్తము కట్టువాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడిగా ఎంచబడెను. ముందు చెప్పబోవు సంగతులు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరంగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంతా చదివాము అంటే, ఇక్కడ మనం వాక్యాన్ని చాలా జాగ్రత్తగా చదివితే ఇక్కడ పౌలు గారు మరి హెబ్రీ సంఘానికి చెబుతూ మోషే పరిచారకుడు, యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్తా ఉన్నారు ఈ వాక్యంలో. ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం అంతా అంతే. అయితే మోషే దేవుని ఇంటిలో ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్నారు. హల్లెలూయా. ఎంత గొప్ప గూఢార్థమైన మర్మాలు దేవుని వాక్యంలో వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు వారి యందు మీ విశ్వాసం ఉంచండి. మోషే ఒక పరిచారికుడు, మోషే దేవుడు కాదు అని వారికి అర్థమయ్యే రీతిలో హెబ్రీ సంఘానికి పౌలు గారు చెప్తా ఉన్నారు. అయితే నేటి దినాన మనము యేసుక్రీస్తును సురక్షకుడిగా అంగీకరించిన మనము, ఆయన దేవుడని మనం ఆయనని ఆరాధిస్తున్న మనము ఎవరి యందు లక్ష్యం ఉంచాలి అంటే యేసుక్రీస్తు వారి యందు, అది మనకి తెలుసు. అయితే మనము దేంటిలో దేవునికి నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. ఇదే మన వాక్యం యొక్క సారాంశము. ఇప్పుడు మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు అని ఇక్కడ వాక్యంలో మనం చదివాం.
అసలు భూమి మీద యేసుక్రీస్తు వారికి ఇల్లుందండి? పోనీ యెహోవా దేవునికి ఇల్లుందా? తల్లి, తండ్రి, కుటుంబము, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఇలాంటి వారిది ఏదైనా ఉందా యెహోవా దేవునికి కానీ యేసుక్రీస్తు వారికి కానీ? యేసుక్రీస్తు వారు మరియ గర్భాన జన్మించారు. 30 సంవత్సరాలు వాళ్ళతో ఉన్నారు. 3.5 సంవత్సరాలు ఆయన సేవ పరిచర్య చేసి శిలువ మీద గొప్ప యాగాన్ని చేసి ఆయన పరలోకానికి వెళ్ళారు. ఆయన కుటుంబం ఉంది కదా అంటే ఆ కుటుంబాన్ని అక్కడతో అంటే భూమి మీద సంచారము చేయడానికి, రక్తమాంసాలు ధరించుకోవటానికి మరియ గర్భాన దేవుడు వాడుకుని మరియ గర్భంలో ఆయన ఉద్భవించారు. మనిషి గర్భంలోనే రక్తమాంసాలు అనేవి తయారవుతుందని ఈయన జననం ద్వారా మనిషికి అర్థమవుతూ ఉంది. హల్లెలూయా. నేటి దినాల్లో కృత్రిమ బిడ్డలు అనేకమైనవి వస్తూ ఉన్నాయి. ప్రభు చిత్తమైతే కృత్రిమము గురించి రానున్న దినాల్లో కృత్రిమము దేవునికి ఇష్టమా లేదా, దైవ చిత్తమా కాదా, అసలు కృత్రిమం అంటే ఏంటి, దాని గురించి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాను. ప్రభు చిత్తమైతే ఆ కృత్రిమము గురించి ఎప్పుడైనా మనం వాక్యాన్ని ధ్యానించుకోవచ్చు. కృత్రిమముగా ఆ యొక్క ఏది కూడా జరగదు. ఇప్పుడు సరోగసు అంటే ఒకరి గర్భంలోంచి మరొక గర్భంలో ఆ యొక్క పిండాన్ని, అంటే ఒకరి గర్భం పనికి రానప్పుడు మరొక గర్భంలో పెడుతున్నారు. టెస్ట్ అంటే తల్లి గర్భంలోనే రక్తమాంసాలు అనేవి మనిషికి వస్తాయని యేసుక్రీస్తు వారి జననం ద్వారా మనకి తెలిసింది. హల్లెలూయా. ఇప్పుడు ఏవో ఆ యొక్క కొత్తగా వస్తున్నాయి. ఆ తల్లి బిడ్డని కనకుండానే అవేంటి అవి కంప్యూటర్ ద్వారా అవన్నీ కూడా తయారవుతుంది, కృత్రిమంగా బిడ్డ తయారవుతుంది, తల్లి చూసుకొచ్చి ఇవన్నీ చెప్తా ఉన్నారు. అందుకే దేవుడు కృత్రిమమును ఆయన నిరాకరించారు. హల్లెలూయా. అది సృష్టి విరుద్ధం. అయితే అది ఎప్పుడుకో వస్తుంది, అది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. మన వాక్యం అది కాదు. ఎందుకు యేసు ఈ మాటలు చెప్తున్నాము అంటే యేసుక్రీస్తు వారికి కూడా కుటుంబం ఉంది కదా, ఇల్లు ఉంది కదా అని అంటారన్న ఒక ఉద్దేశంతో ఈ మాటను చెప్తా ఉన్నాం. దేవుడు ఆత్మదేవుడు. ఆయన ఆత్మ ఆత్మలా వస్తే ఎవరు కూడా ఆ ఆత్మని ఎవరు కూడా అనుసరించలేరు. మనిషి కొరకు రక్తము కార్చడానికి ఆత్మకి అవకాశం ఉండదు. మనిషి పాప శాప బ్రతుకుల నుంచి విడిపించడం కొరకు రక్తము కార్చాలి, ప్రాణం పెట్టాలి అంటే ఆత్మ వస్తే ఆత్మ ద్వారా జరగదు. ఇప్పుడు మనలో ఉన్న ఆత్మ అది దేవునిదై ఉన్నది. హల్లెలూయా. దేవుని నోటి నుంచి వచ్చిన ఉఫ్ అని ఊదిన గాలే మనలో ఉన్న ఆత్మ. ఎందుకు అంటే ఆయన ఆది కాండంలో ఆదాము అవ్వలను చేసి నరుని నేల మట్టిని నుండి తీసి నేల మట్టితో నరుని చేసి నరుని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుని నోటి నుంచి వచ్చిన జీవవాయువు దేవుని దగ్గర ఉన్నదానికి ఆ యొక్క గాలికి కానీ ఆయన దగ్గర ఉన్న గాలి కానీ దానికి మరణము లేదు. ఎందుకంటే ఆయన ఆత్మ, ఆయన స్వయంభవుడు. ఆయన నోటి నుంచి వచ్చిన గాలే మనలో ఉన్న ఆత్మ. అందుకే ఈ ఆత్మకి మరణము లేదు. ఈ భూమి మీద మనిషి పాపాన్ని పెట్టి భూమి మీదకి వచ్చారు కనుక, రక్తమాంసాలు ధరించుకున్నారు కనుక, ఈ రక్తమాంసాల నుంచి ఆత్మ విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆ ఆత్మ ఏ దేవుడైతే నోటితో గాలి ఊది మనిషిలో వేశారో ఆ దేవుని దగ్గరికి వెళుతుంది. ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. పాపానికి ఎక్కడా కూడా అవకాశం ఉండదు. మనమందరమీ కూడా జన్మతా పాపులము. ఆ జన్మతా పాపాన్ని కడగడానికే దేవుడే దైవ నరుడిగా మానవునిగా రక్తమాంసాలు ధరించుకొని ఈ భూమి మీదకు వచ్చి ప్రజలందరి యొక్క జన్మత కర్మత పాపాల నుంచి విడిపించడం కొరకు నరవతారిగా వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తుగా మరియ గర్భాన జన్మించి ఆయన రక్తాన్ని భూమి మీద చిందించారు. ఆ రక్తంలో ఎంతమంది అయితే కడగబడతారో వారందరికీ కూడా పాప విమోచన కలుగుతూ ఉంది. హల్లెలూయా. దాని కొరకు మరియ గర్భాన దేవుడు ఎన్నుకున్నారు. కానీ భూమి మీద దేవుడు ఇల్లు కట్టుకోవడానికి, లేకపోతే ఆయన వివాహం చేసుకుని బిడ్డలు కానీ మనుషుల్లాగా ఆయన కూడా తన యొక్క కుటుంబ వ్యవస్థను నడిపించుకోవడానికి కాదు. అది మనుషులకి మనకిచ్చారు దేవుడు అది. కనుక ఆయనకి భూమి మీద ఇల్లు లేదు. తండ్రి అయిన యెహోవా దేవునికి లేదు, కుమారుడైన యేసుక్రీస్తు వారికి ఇల్లు అంటే కుటుంబ వ్యవస్థ. బైబిల్ గ్రంథంలో 4 రకాల ఇల్లులు ఉన్నాయి. అందులో మొదటిది మన శరీరం అనే ఇల్లు, ఆత్మ నివసించే ఇల్లు. రెండవది అంటే నేను క్లుప్తంగా చెప్తున్నాను, ఇవన్నీ కూడా వివరించాలంటే చాలా సమయం పడుతుంది. రెండవ ఇల్లు ఏంటి అంటే కుటుంబం అనే ఇల్లు. ఒక అమ్మాయి అబ్బాయికి వివాహం చేస్తే వారికి కుటుంబ వ్యవస్థ అనేది, ఇల్లు అనేది ఏర్పడుతుంది. మూడోది మనిషి నిర్మించడానికి, అంటే మనిషి నివసించడానికి ఒక ఇల్లు అనేది ఉండాలి, ఒక గృహం అనేది ఉండాలి. అది మూడో ఇల్లు. అది బైబిల్ లెక్క ప్రకారముగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన తలంపున పెట్టి చెప్తా ఉన్నాను. ఇక నాలుగో ఇల్లు ఏంటంటే అది పరలోక రాజ్యం.
ఈ ఆత్మ ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు, నిత్యత్వం అమరత్వంలోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు ఆ 12 ముత్యాలతో ప్రతి మనిషికి కూడా ఇల్లు కట్టినట్లుగా మనకి వాక్యాన్ని తెలియచేస్తూ ఉంది. కనుక 4 ఇల్లులు. అయితే భూమి మీదకి దేవునికి ఉన్న ఇల్లు ఏంటి? మనిషికి 4 రకాల ఇల్లులు దేవుడు భూమి మీద ఇహమందు 3, పరమందు 1 ఇల్లుని ఆయన మనకి ఇచ్చారు. మనిషికే ఈ సౌకర్యం అంతా దేవుడు అందించాడు. ఈ కుటుంబం అనేది కానీ, భూమి మీద నివాసం అనేది కానీ దేవునికి లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు అంటారు, అందుకే నక్కల ఆకాశ పక్షులకు గూళ్ళు, నక్కలకు బొరియలు ఉన్నాయి కానీ మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకు స్థలమైనను లేదు అని. కనుక దేవునికి భూమి మీద ఇల్లు అనేది లేదు. అందుకే అక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఆయన నివసించే ఇల్లు మనమే. హల్లెలూయా. మోషే ఆ ఇంటి మీద నమ్మకమైన వాడుగా ఉన్నారట. అంటే మీకు ఇంకా వివరంగా చెప్పాలి, చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను. దేవుని ఇల్లు ఇప్పుడు ఏంటంటే సంఘము. సంఘము దేవుని ఇల్లు. మోషేకి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు అంటే ఆ యొక్క ఇశ్రాయేలీయుల ప్రజలందరినీ కూడా కనాను దేశానికి నడిపించటానికి, ఆ నడిపించే సమయంలో దేవునికి నమ్మకముగా ఏ విషయంలోనూ కూడా తొట్టిల్లిపోకున్నా, తన పరిశుద్ధతను కోల్పోకున్నా నమ్మకమైన సేవను అతడు జరిగించాడు, నాయకత్వాన్ని వహించాడు మోషే. ఇప్పుడు ఆ నమ్మకంగా జరిగించాడు కనుకే దేవుని ఇల్లు ఆయన అప్పగించిన పని నమ్మకంగా చేసాడు కనుకే మోషే దేవుని ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని ప్రజలందరూ ఎక్కడ కూడి ఉంటారో అది ఏ దేవుని ఇల్లు. హల్లెలూయా. అంతేగాని భూమి మీద దేవుడు యొక్క భార్య అని ఇవి అవి సిద్ధపరచుకొని ఉన్నది దేవుని ఇల్లు కాదు. అది అసలు అలాంటి ఇల్లు అనేదే లేదు. ఒకవేళ ఎవరైనా చెప్పారు అంటే అది ఒట్టి అబద్ధం. అలాంటి మాటలను నమ్మకండి. దేవుని వాక్యాన్ని వివరించిన దైవ సేవకులు ఎంతోమంది ఉన్నారు, లోతులుగా వాక్యాలు మర్మాలు తీసి చెప్పిన వంటి వారు. అలాంటి వారిని కలిసి సత్యాన్ని గ్రహించండి. హల్లెలూయా. ఎవరో ఏదో అసత్యం చెబుతా అసత్యాన్ని పట్టుకొని నమ్మొద్దు. హల్లెలూయా. కనుక దేవునికి భూమి మీద ఇల్లు అనేది సంఘము. అక్కడ ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలు, నేటి దినాన ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకొని ఒక సంఘానికి కట్టుబడి ఉంటారో, ఎందుకంటే దేవుడు ఆ సంఘాన్ని పేతురు ద్వారా ప్రారంభించారు. ముందుగుంటానే ఆయన ఒక ఆలోచనతో, ఒక పద్ధతితో ఆ సంఘాన్ని ఆయన పేతురు గారికి చెప్పి ఆయన ఏదో ఊరకనే అలా సంఘాన్ని కట్టలేదు. ముందుగుండానే అవన్నీ కూడా ప్లాన్ చేసుకొని ఆ యొక్క సంఘం అనేది స్థాపించారు. ఆ సంఘములో పరిశుద్ధాత్మని ఆయన ఉంచారు. హల్లెలూయా. అందుకే మనం తొట్టిల్లిపోతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటాడు, మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం జారిపోతున్నప్పుడు, పడిపోతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని సరిచేస్తూ ఉంటాడు. ఉదాహరణకి పాత నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. నయమాను వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇతడు ఎలా వెళ్ళిపోతున్నాడంటే, మా దేశంలో ఇంతకన్నా పెద్ద నదులు ఉన్నాయి, ఆ యొక్క యోర్దాన్లోకి వెళ్ళి 7 మార్లు ములగమన్నారు. ఇక్కడేంటి, మా దేశంలో మా పట్టణంలో ఇంకా చాలా నదులు ఉన్నాయి, అందులోనికే వెళ్ళి ములుగుతానని చెప్పి అతడు పౌరుషంతో కోపంతో వెళ్ళిపోతూ ఉంటే ఒక వ్యక్తి వెళ్ళాడట. హల్లెలూయా. ఆ వ్యక్తి మనకు అక్కడ కనబడలేదు. ఒక సేవకుడికి వెళ్ళి, అయ్యా ఆ దైవజనుడు నీకేం చెప్పాడు, నిన్నేవేవో చేయమంటే నువ్వు చెయ్యవా, కానీ అవి చెప్పలేదు కదా, 7 మార్లు వెళ్ళి ములగమన్నాడు యోర్దాన్లో, ఇదే కదా నీకు చెప్పాడు అనగానే అతని మాట తీసుకొని వెంటనే మళ్ళా నయమాను తగ్గించుకొని మరలా వచ్చి యోర్దాన్ నదిలో 7 మార్లు మునిగిన తర్వాత 7వ మారు అతని దేహం అంతా కూడా పసిపిల్లల దేహం వలె మారుతూ ఉంటుంది. ఆ పిలిచిన సేవకుని పేరు ఇక్కడ వ్రాయబడలేదు బైబిల్ గ్రంథంలో. మీరు చదవండి, రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. 2వ రాజులు 5వ అధ్యాయంలో మీకు ఈ మాటలన్నీ కూడా వ్రాయబడి ఉంటాయి. చదవండి దేవుని వాక్యంలో. ఇందుకు అక్కడ ఆ ఎలీషా తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. ఇశ్రాయేలు చిన్నది కుమారుడైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది సువార్త ప్రకటించుటలో. పరిశుద్ధాత్ముడికి ఈ యొక్క ఎవరైతే సేవకుడు ఉన్నాడో ఎలీషాని మలచి వెనక్కి అతని కోపాన్ని అంతటినీ విడిచిపెట్టించి వెనక్కి తీసుకొస్తారో ఆ వ్యక్తి ఎలీషా ఆ పరిశుద్ధాత్మునికి సాదృశ్యంగా ఉన్నారు. కానీ ఆ వ్యక్తి పేరు రాయబడలేదు. అందుకే పరిశుద్ధాత్ముడు వినబడతాడు కానీ కనబడడు. హల్లెలూయా. గాలి యొక్క స్పర్శ మనకి తగులుతూ ఉంటుంది, కానీ గాలి మనకి కనపడదు. పరిశుద్ధాత్ముడు తన కార్యాల ద్వారా మన హృదయాలు మలిచే విధానం ద్వారా పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తాడు కానీ పరిశుద్ధాత్ముడు బయటికి కనపడడు. హల్లెలూయా. ఈ యొక్క పరిశుద్ధాత్ముడిని సంఘంలో పెట్టి ఆ ఎలీషాని పాత నిబంధనలో ఏ విధంగా అయితే తీసుకొచ్చాడో అలాగే జారిపోతూ పడిపోతూ దేవుని మీద సొనుగుతూ వెనక్కి వెళ్ళిపోతూ దైవ కార్యాలు చేయలేదని ఆ దేవుని మీద బాధపడుతున్నామంటే, దేవుని మీద సొనుగుతున్న వంటి వారిని మరలా సరిచేసి తీసుకొని వస్తాడు. హల్లెలూయా. అందువలన మోషే ఈ యొక్క సంఘము దేవుని ఇంటికి సాదృశ్యంగా ఉంది. దేవుడు సంఘములో పరిశుద్ధాత్మను పెట్టాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సంఘములో నీవు నమ్మకత్వము కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుడు నీకు అప్పగించిన ప్రతి పనిలోనూ నమ్మకంగా పని చేయాలి. ఏ పని నీకు అప్పగిస్తే ఆ పనిలో నువ్వెంతో ప్రార్థనలో ఉండి పరిశుద్ధాత్మను పొందుకొని బహుగా ప్రవచనాలు చెబుతూ స్వస్థత కార్యాలు నీ ద్వారా జరుగుతూ ఉన్నా నువ్వు సంఘంలో ఒక మూలనున్నావు అనుకో, నాకేంటి ఇవన్నీ ఉన్నాయి, నేను వెళ్ళిపోయి పాస్టర్ గారికి ఏమీ తెలీదు, నేను వెళ్ళిపోయి చేస్తాను అంటే అది కాదు. దేవుడు నిన్న మూలన పెడితే నువ్వు ఆ మూలనే ఉండాలి. అప్పుడు ఒకానొక సమయం ఉంటుంది, ఆ సమయంలో ఆయన నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఒకవేళ సంఘంలో నీకు ఏదైనా పని అప్పగించి వంట చేయటమో, అంటులు తోమటమో, పరిచర్య చేయటమో, నీళ్లు పట్టడమో, ఆ యొక్క మోప్ పెట్టడమో, ఇలాంటి పరిచర్యలు నీకు అప్పగిస్తే వాటినే నువ్వు చెయ్యాలి. ఫిలిప్పు లేదా ఆ స్టెఫను వీళ్ళిద్దరికీ వంటగదిలో పెడితే వారికున్న ఆత్మ తీవ్రతను బట్టి దేవుడు వారిని బయటికి తీసుకొచ్చాడు. నీకున్న ఆత్మ తీవ్రతను పెట్టి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చి ఆయన పని నీకున్న నమ్మకత్వంలో ఏ పని అయితే అప్పగించారో ఆ పనిలో నువ్వు నమ్మకంగా చేస్తే అప్పుడు నీకు దేవుని పని నీ చేతికి అప్పగిస్తారు ఆయన. హల్లెలూయా. మోషే అలాంటి నమ్మకమైన వాడు గనుకనే దేవుడు మోషేని ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధ్యతను మోషేకి దేవుడు అప్పగించాడు. నేటి సంఘంలో అంటే దేవుని ఇల్లు, ఆ సంఘంలో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నీకు ఆ బాధ్యతను అప్పగించి నీ కొరకు ఆయన సాక్ష్యం చెప్తాడు. ప్రభు చిత్తం అయితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇందులో. ఆ ఇంటిలో ఏ విధంగా నమ్మకంగా ఉండాలో ఇవన్నీ రేపటి వాక్యంలో మనం ధ్యానించుకుందాం. దేవుని దగ్గర నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ఉండు. ఏ పని దేవుడు నీకు అప్పగిస్తే ఆ పనిలో నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ఉంటే, యేసుక్రీస్తు వారికి దేవుడు నమ్మి కుమారునిగా ఆయన ఈ భూమి మీదకి పంపించినప్పుడు సమయాసమయాలను బట్టి, ప్రవచనాలను బట్టి ఏ సమయంలో ఏది చెయ్యాలో అది ఆయన నమ్మకంగా చేశారు. ఆ నమ్మకంగా చేసేది గనకనే దేవుని ఇంటి అంతటి మీద అతను నమ్మకంగా ఉన్నారని అక్కడ పౌలు గారు ఆ యొక్క యూదుల హెబ్రీ సంఘంలో ఉన్న వంటి వారికి చెప్తా ఉన్నారు. నేటి దినాన నీతో నాతో ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు. నీకు అప్పగించిన పనిలో నువ్వు నమ్మకం కలిగి ఉండు.
నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అని దేవుని చేత పిలిపించుకో. దేవుడు ఇంకా నీకు అనేకమైన బాధ్యతలను అప్పగించి పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవిని ఆయన నీ చేతికి ఇస్తారు. ప్రభు చిత్తమైతే ఉన్న వాక్యాన్ని అంతటిని కూడా తర్వాత మళ్ళా రేపటి దినాన మనం ధ్యానించుకోవచ్చు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మశక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరొంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని నాకు మాకు దయచేయండి. నీలో నమ్మకమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని, నీకు నమ్మకమైన పనివారిగా మేము ఉండేలాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.